హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు DPS Raghava YouTube channel. Dolby Atmos premium sound bar తీసుకోవాలనుకుంటే మీరు ఏ సౌండ్ బార్ తీసుకోవాలో మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంటుంది. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. Boat Aavante 5.2.4తో రావడం జరుగుతుంది. ప్రీమియం డాల్బీ అట్మాస్, ఇది మనకి చాలా క్లియర్గా వస్తుంటుంది. మూవీస్ చూసేటప్పుడు కానీ మన డాల్బీ అట్మాస్ కంటెంట్ ఉండేది చూసినట్లయితే మనకి ప్రీమియం వోకల్స్తో రావడం జరుగుతుంటుంది. మనకి చాలా క్లారిటీగా రావడం జరుగుతుంటుంది. 22,000కి ప్రీమియం సెగ్మెంట్. ఇది మనకి మామూలుగా 28,000కి రావడం జరుగుతుంటుంది. కానీ మనకి ఇప్పుడు వచ్చేసి మనకి
19,000కి రావడం జరుగుతుంటుంది. బెస్ట్ సౌండ్ బార్ అయితే అవుతుంటుంది. ఇది అయితే తీసుకోవచ్చు 19,000కి.
మనం బోట్ నుంచి చూస్తున్నట్టయితే మీరు Boat Aavante 5.2.4 channel నుంచి చూడవచ్చు. ఇదైతే మ్యూజిక్ పెట్టినప్పుడు మనకి మ్యూజిక్ మూల మాత్రం కొంచెం బేస్ తక్కువ అవ్వడం జరుగుతుంటుంది. కానీ మనకి మూవీస్ చూసేటప్పుడు కానీ మనకి బేస్ లౌడ్గా డాల్బీ అట్మాస్ ప్రీమియం ఉంటుంది. ఇందులో మనకి ఈ సౌండ్ బార్ వచ్చేసి మనకి 27,000కి 26,000కి రావడం జరుగుతుంటుంది. కానీ
ఇప్పుడు సేల్లో మనకి 19,000కి రావడం జరుగుతుంటుంది.
డాల్బీ సౌండ్ బార్ ప్రీమియం నుంచి చూస్తున్నారు. 5.2.4 ఛానల్ నుంచి అయితే 3D sound, అలాగే 360 degree sound, surround sound, satellite speakers, అలాగే డబల్ బేస్ చాలా బాగుంటుంది. డాల్బీ అట్మాస్ అయితే ఉంటుంది ఇందులో. ఇందులో మనకి ఏమేమి ఇస్తున్నారంటే ఆప్టికల్, బ్లూటూత్, అలాగే USB, aux, HDMI, ఏం స్కిప్ చేయలేదు, అన్నీ ఇవ్వడం జరిగింది. మనం టీవీకి కనెక్ట్ చేసేటప్పుడు మాత్రం బ్లూటూత్తో కనెక్ట్ చేయకండి. ప్రతి ఒక్కరు చెప్తున్నా, బ్లూటూత్తో కనెక్ట్ చేయకండి. మనకి ప్రీమియం HDMI కేబుల్తోనే కనెక్ట్ చేయండి. మనకి సౌండ్స్ అనేది క్లారిటీగా రావడం జరుగుతుంటుంది. మీరు ఇంకా కొంచెం ఎక్కువ డబ్బులు వేసి తీసుకుంటామంటే మీరు Zebronics Juke Bar 9900కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా ప్రీమియం సౌండ్ బార్ ఇదైతే అవుతుంది మనకి. ఇందులో మనకి ఏమేమి ఇస్తున్నారంటే Dolby audio, Dolby Atmos, DTS ఎక్స్తో రావడం జరుగుతుంటుంది. ప్రీమియం సెగ్మెంట్ 725 వాట్స్తో రావడం జరుగుతుంటుంది. 5.2.4 ఛానల్తో రావడం జరుగుతుంటుంది. ఇందులో మనకి డబల్ బేస్తో రావడం జరుగుతుంటుంది. అలాగే ఇందులో మనకి శాటిలైట్ స్పీకర్తో రావడం జరుగుతుంటుంది. అలాగే సరౌండ్ సౌండ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇందులో మనకి థియేటర్ ఫీల్ ఉంటుంది. ఇందులో కూడా మనకి చాలా ప్రీమియం ఉంటుంది. జెబ్రానిక్స్ నుంచి అయితే తీసుకోవాలంటే ఈ సౌండ్ బార్ అయితే తీసుకోవచ్చు. లేదు మనకి ఇంకా మంచి బ్రాండ్ నుంచి చూస్తున్నామంటే మీరు ఇది వచ్చేసి మనకి ఎంత 33,000కు రావడం జరుగుతుంటుంది.
ఇప్పుడు వచ్చేసి మనకి 23,000కి రావడం జరుగుతుంటుంది. సేల్లో బెస్ట్ సౌండ్ బార్ ఇదైతే తీసుకోవచ్చు.
కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. అలాగే ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మనము LG SQ75TR వచ్చేసి మనకి డాల్బీ అట్మాస్ DTS ఎక్స్తో రావడం జరుగుతుంటుంది. ఇది 600 వాట్. ఇందులో వచ్చేసి మనకి అట్మాస్ DTS ఎక్స్తో రావడం జరుగుతుంటుంది. సరౌండ్ సౌండ్ థియేటర్ ఫీల్ రావడం జరుగుతుంటుంది. ఇది వచ్చేసి మనకి శాటిలైట్ స్పీకర్స్తో రావడం జరుగుతుంటుంది, వైర్లెస్. చాలా ప్రీమియం సెగ్మెంట్ ఎల్జీ నుంచి చూస్తున్నట్టయితే మీరు ఎల్జీ ఇది రావడం జరుగుతుంటుంది. 36,000కి బెస్ట్ సౌండ్ బార్ అయితే అవుతుంది.
సేల్లో మనకి ఇది 30,000కి కూడా తీసుకురావచ్చు, 28,000 కూడా బెస్ట్ సౌండ్ బార్.
ఏ ఏ సౌండ్ కావాలి మనకు అనుకుంటే మనం ఎల్జీ అయితే తీసుకోవచ్చు. లేదు తక్కువ బడ్జెట్ అంటే బోట్ అవంతి బార్ అయితే తీసుకోవచ్చు. ప్రీమియం సెగ్మెంట్ నుంచి మీకు చెప్పబోతున్నాను. జిబ్రానిక్స్ 1100 వాట్. ఇది వచ్చేసి మనకి డాల్బీ అట్మాస్ DTS ఎక్స్తో రావడం జరుగుతుంటుంది. ఇది చాలా ప్రీమియం సెగ్మెంట్. డాల్బీ అట్మాస్ నుంచి చూస్తున్నాం, DTS X నుంచి చూస్తున్నాం అంటే చాలా ప్రీమియం ఉంటుంది. సరౌండ్ సౌండ్, శాటిలైట్ స్పీకర్స్ కానీ, సబ్ ఊఫర్ కానీ, బేస్ కానీ అన్నీ మనకి వైర్లెస్తో రావడం జరుగుతుంటుంది. ఇవైతే మనకి
7.2.4 ఛానల్తో ఇది రాబోతుంది. థియేటర్ ఫీల్ ఉంటుంది ఇందులో వచ్చేసి మనకి.
ఇందులో మనకి ఏమేమి ఇస్తున్నారంటే మనకి జిబ్రానిక్లో వచ్చేసి Bluetooth, aux, ARC, optical, USB ఇవ్వడం జరుగుతుంటుంది. ఇందులో మనకి HDMI connect అయితే లేదు. మనకి చాలా బాగుంటుంది. ప్రీమియం సెగ్మెంట్ నుంచి మంచి సౌండ్ బార్ అయితే మీకు అవుతుంటుంది. ఇది మనకి 45,000కు రావడం జరుగుతుంటుంది.
ఇది మనకి సేల్లో తక్కువ రేటుకి రాబోతుంది, 37,000కి బెస్ట్ సౌండ్ బార్.